హాయ్ అండి, నేను మీ dr swetha. ఈరోజు మనం నా దగ్గరికి వచ్చిన చాలామంది పేషెంట్స్లో ఒక కేసు గురించి నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. సో ఒక పేషెంట్ వచ్చారండి, female patient, 36 years old female patient, married అయిపోయింది. సో తనకి పళ్ళ గ్యాప్స్ అనేవి ఫస్ట్ నుంచి ఉన్నాయి అంట. బట్ బిఫోర్ మ్యారేజ్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తను treatment చేయించుకోలేకపోయారు. మేడం నాకు ఇప్పుడు ఏం హెల్ప్ చేయగలరు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, హెల్త్ కండిషన్స్ ఏం లేవు అని నా దగ్గరకు వచ్చారనమాట. సో ఇప్పుడు ఆ పేషెంట్ 36 ఇయర్స్ ఉంది కాబట్టి ఫస్ట్ మనము పేషెంట్ రాగానే క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి అసలు టూత్ ఎలా ఉంది, గ్యాప్స్ రావడానికి రీజన్స్ ఏంటి, హై ఫ్రీనల్ అటాచ్మెంట్ ఏమన్నా ఉందా, పెరియో ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, టూత్ స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా అని కూడా అన్నీ కూడా మనం ఫస్ట్ రాగానే క్లినికల్గా ఎగ్జామినేషన్ చేసాం. సో పేషెంట్కి వచ్చేసి అలాంటి కండిషన్స్ ఏం లేవు, బాగా గ్యాప్స్ ఉన్నాయి, కొంచెం గమ్స్ అనేవి ఇన్ఫెక్షన్ అనేది ఉంది అన్నమాట. సో ఇంకొక మెయిన్ థింగ్ మనం క్లినికల్గా అబ్జర్వ్ చేసినప్పుడు ఏం తెలిసింది అంటే ఆవిడకి హై ఫ్రీనల్ అటాచ్మెంట్ ఉంది. ఆవిడ ముందు చాలా క్లినిక్స్కి వెళ్ళారంట, గ్యాప్స్ ఉన్నాయి అంటే ఎందుకు వస్తున్నాయంటే ఎవరు చెప్పలేకపోయారంట. మన దగ్గరకు వచ్చినప్పుడు మన ప్లాటినా డెంటల్లో నేను అబ్జర్వ్ చేసిన తర్వాత హై ఫ్రీనల్ అటాచ్మెంట్ ఉంది. హై ఫ్రీనల్ అటాచ్మెంట్ ఉండడం వల్ల మధ్య రెండు పళ్ళు, అప్పర్ ఫ్రంట్ రెండు పళ్ళు కూడా తొందరగా గ్యాప్స్ అనేవి వచ్చేసే అవకాశం ఉంటుంది. సో ఆవిడకి ఫస్ట్ మనం అంత క్లినికల్గా ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మేడంకి ఒక ఎక్స్రే తీసుకున్నాం, ఓపీజీ అంటారనమాట, అది 2D x ray. So మనం 2D x ray అంటే ఓపీజీ తీసుకున్న తర్వాత మనం చూసామండి బోన్ స్ట్రెంగ్త్ అంతా బాగానే ఉంది, హై ఫ్రీనల్ అటాచ్మెంట్ వల్ల మిడ్ లైన్ డయాస్టిమా వచ్చింది, మిగతాదంతా కూడా నార్మల్గా స్పేసెస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ వచ్చినాయి as the age goes on. So ఇప్పుడు ఆవిడ నాకు మ్యారేజ్ అయిపోయింది మేడం, ఇప్పుడు నేను braces అవి పెట్టించుకుంటే నాకు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ రిలేటివ్స్ వాళ్ళందరూ ఏమనుకుంటారో, నాకు అలాంటి ఆప్షన్ కాకుండా ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా అని నన్ను అడగడం జరిగింది. సో మేడం అడిగిన క్వశ్చన్కి here is the answer. Fixed braces కాకుండా రిమూవబుల్ braces కూడా మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే aligners అనమాట. aligners అనేవి ఇలాగా ఒక థిన్ షీట్ లాగా ఉంటుంది, they are like transparent removable thing. నేను ఈ ఆప్షన్ అనేది పేషెంట్కి చెప్పడం జరిగింది. పేషెంట్కి ఇంతకుముందు aligners ఆప్షన్ ఉంది అని కూడా తెలీదు అని అన్నారు. సో మేడం అది ఎలా ఉంటుంది, నాకు treatment కన్ఫామ్గా అవుతుందా లేదా అనేది పేషెంట్ కొంచెం డౌట్ పడ్డారండి. ఎందుకంటే ఆవిడకి ప్రొసీజర్ గురించి తెలియదు, ఓన్లీ braces గురించే తెలుసు కాబట్టి. పేషెంట్ నేను aligner ప్రొసీజర్ గురించి తెలుసుకోవాలి అని అడిగారు. సో అందులో aligner ప్రొసీజర్లో ఏం చేస్తాము అంటే ఫస్ట్ మనం పేషెంట్ ఓరల్ క్యావిటీని 3D scanner ద్వారా మనం ఒక స్కాన్ అనేది చేయడం జరుగుతుంది. 3D scanner చేసిన తర్వాత వితిన్ 2 to 3 మినిట్స్లోనే మనకి బిఫోర్ teeth ఎలా ఉంది, ఆఫ్టర్ treatment తర్వాత పళ్ళు ఎలా వస్తాయి అనేది సిమ్యులేషన్లో మనకి ఆ స్కానర్ అనేది చూపించేస్తుంది.
స్కాన్ అయ్యాక మనకి ఒక 2 to 3 డేస్లో మనకి క్లిన్ చెక్ అని చెప్పి పేషెంట్ అవుట్కమ్ ఎలా వస్తుంది, ఎన్ని aligners వస్తాయి, ఎవ్రీథింగ్ మనకు ఒక చిన్న వీడియో వస్తుందండి ఇక్కడ చూపించినట్లుగా. సో ఆ వీడియో వచ్చిన తర్వాత మనం ప్రొడక్షన్కి అనేది మనం aligners అనేది పంపించేస్తాం. సో విత్ ఇన్ 3 to 4 వీక్స్లో మనకి aligners అనేది డెలివరీ అయిపోతుంది. దాని తర్వాత మనం పేషెంట్ని ఒకసారి పిలిచి aligners అనేది పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో aligners అనేవి డైలీ 21 to 22 hours అనేవి పెట్టుకోవాలి. సో ఎప్పటికప్పుడు తీసిన తర్వాత క్లీన్ చేసి మంచిగా మెయింటైన్ చేసుకుని aligners అనేది మళ్ళీ పెట్టుకోవడం జరుగుతుందండి. సో మన దగ్గరికి వచ్చిన పేషెంట్ విత్ ఇన్ 6 మంత్స్లో ఇలా ఉన్నది ఇలా అయిందనమాట. సో ఎక్స్క్లూజివ్లీ మన ప్లాటినా డెంటల్లో aligners యూస్ చేయడం వల్ల విత్ ఇన్ వెరీ షార్ట్ టైంలో పేషెంట్కి డిజైర్డ్ రిజల్ట్ వచ్చేసింది. పేషెంట్ చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇప్పుడు మనం ఫస్ట్ కేసులో డిస్కస్ చేసుకున్నాం కదండి, పేషెంట్కి అసలు ఎందుకు ఇలా ఎక్కువ స్పేసెస్ ఇంక్రీజ్ అవుతున్నాయంటే because of high frenal attachment అనమాట. సో పోస్ట్ అంతా అయిపోయిన తర్వాత మనం ఫ్రీనక్టమీ అనేది చేసాం. ఫ్రీనక్టమీ అనేది చేయడం వల్ల మనకి హై ఫ్రీనల్ అటాచ్మెంట్ అనేది తగ్గిపోతుంది. దాని తర్వాత పేషెంట్ 6 to 8 months retainers అనేవి యూస్ చేయడం జరుగుతుంది. సో మీకు కూడా ఇలా పళ్ళ మధ్యన సందులు ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, గ్యాప్స్ ఉన్నా ఖచ్చితంగా ప్లాటినా డెంటల్కి కాల్ చేయండి. Please visit to my website www.platinadental.com. Please like, share and subscribe to my channel. Thank you. Dr. Swetha, Platina Dental, KPHB and Kondapur.